Welcome to our channel. నేను Yagnamurthy. Devara junior N T R act చేసినటువంటి లాస్ట్ ఫిల్మ్ అదే. సో బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ హిట్గా ఆ సినిమాని విశ్లేషకులు పేర్కొంటూ ఉన్నారు, ట్రేడ్ వర్గాల వాళ్ళు కూడా. గత ఏడాది సెప్టెంబర్లో వచ్చినటువంటి ఆ సినిమా ఆల్మోస్ట్ ఐదు వందల కోట్ల రూపాయల వరకు కూడా, అంటే నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల కోట్ల రూపాయల వరకు గ్రాస్ని కలెక్ట్ చేసింది వరల్డ్ వైడ్గా అని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నటువంటి మాట. అలాగే ఆ సినిమా ఓటీటీలో కూడా వచ్చి చాలామందిని అలరించింది. అలాగే దానికి సంబంధించినటువంటి మిక్స్డ్ రివ్యూస్ కానివ్వండి, మిక్స్డ్ అనాలిసిస్ కానివ్వండి చాలా ఎక్కువగా వచ్చాయి. అంటే థియేట్రికల్ రిలీజ్ టైం కంటే కూడా ఓటీటీలో వచ్చినప్పుడు ఆ సినిమా మీద మరింత లోతైనటువంటి విశ్లేషణలు జరిగాయి. ఆ క్యారెక్టరైజేషన్స్ గురించి కూడా కొన్ని తీవ్రమైనటువంటి విమర్శలు కూడా వచ్చాయి. మనకు తెలుసు, అందులో దేవరగా అలాగే ఆయన కొడుకు వరదగా జూనియర్ ఎన్టీఆర్ డ్యూయల్ రోల్లో ఆ సినిమాలో నటించాడు. జాన్వీ కపూర్ ఆ సినిమా ద్వారానే తెలుగు చిత్రసీమకి కథానాయికగా పరిచయమైంది. కానీ ఆమె క్యారెక్టరైజేషన్ చాలా విమర్శల్ని ఎదుర్కొంది. సో అలాంటి క్యారెక్టర్ ద్వారా ఎందుకు వచ్చింది ఆమె, అసలు ఆ క్యారెక్టర్ని ఎందుకు ఒప్పుకుంది జాన్వీ అని కూడా విమర్శకులు ప్రస్తావించారు. సో కొరటాల శివ డైరెక్ట్ చేసినటువంటి ఆ సినిమాలో రత్నవేలు సినిమాటోగ్రఫీని ప్రత్యేకంగా విమర్శకులు దుయ్యబట్టారని చెప్పాలి. సో దేవరని ఎక్కడైతే ఎలివేషన్ సీన్స్ ఉంటాయో ఆ ఎలివేషన్ సీన్స్లో Rathnavel cinematography, Rathnavel camera fail అయిందని చెప్పేసి చాలామంది భావించారు విశ్లేషకులు. సో సినిమా గురించి అది వచ్చినటువంటి ఆ రివ్యూస్ కానివ్వండి, విశ్లేషణ అలా ఉంటే, అసలు ఈ సినిమా ఎప్పుడు శాటిలైట్ టెలికాస్ట్ జరుగుతుంది అనేటువంటి విషయం ఇప్పటికీ కూడా ఒక మిస్టరీలాగా ఉండటం జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల్ని నిరాశకి అలాగే అసంతృప్తికి గురి చేస్తుందని చెప్పేసి మనకి కనిపిస్తుంది సోషల్ మీడియా పోస్టుల ద్వారా చూస్తే. ఆ సినిమా తర్వాత వచ్చి జాతీయ స్థాయి అంటే నేషనల్ లెవెల్లో ఒక పెద్ద బ్లాక్ బస్టర్ అయ్యి హిందీలో కూడా కనీ విని ఎరుగినటువంటి రికార్డుల్ని క్రియేట్ చేసి, అంటే దేశీయంగా చూసినప్పుడు అత్యధిక వసూళ్లు సాధించినటువంటి బాలీవుడ్ సినిమాల్ని, అంటే జవాన్, స్త్రీ టూ లాంటి సినిమాల్ని దాటేసి ఎనిమిది వందల కోట్ల రూపాయల పైన నెట్ని కలెక్ట్ చేసినటువంటి మొట్టమొదటి సినిమాగా పుష్ప టూ హిందీ వెర్షన్ నిలవటం అనేది కూడా ఒక పెద్ద విశేషం. మరి ఆ సినిమా కూడా రీసెంట్గా టెలికాస్ట్ అయింది టీవీల్లో. సో ఇంకా టీఆర్పీ ఏంటి అనేది ఇంకా మనకి రాలేదు కానీ సో మన ఏప్రిల్ థర్టీన్త్న ఆ సినిమా టెలికాస్ట్ అయ్యింది. మరి ఈ సంవత్సరం జనవరిలో రిలీజ్ అయినటువంటి గేమ్ చేంజర్ సినిమా అది కూడా ఈ నెలలోనే టెలికాస్ట్కి రెడీ అవుతూ ఉంది. ఇరవై ఏడో ఏప్రిల్ ఇరవై ఏడు ఎప్పుడు అనుకుంటా. మరి దాని తర్వాత వచ్చినటువంటి బిగ్ అంటే ఇక్కడ బిగ్ స్టార్ సినిమాల గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. పుష్ప టూ లాంటి సినిమా, అలాగే గేమ్ చేంజర్ కూడా రెడీ అవుతూ ఉంది ఈ వారంలోనే. మరి దేవర పరిస్థితి ఏంటి? ఎప్పుడో రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో రిలీజ్ అయినటువంటి ఆ సినిమా థియేటర్లో ఇప్పటిదాకా దాని శాటిలైట్ టెలికాస్ట్ ఎప్పుడు అనే విషయం ఇప్పటి వరకు కూడా ఒక మిస్టరీ లాగా ఉండిపోవటం అనేది చాలామందికి అర్థం కాని విషయంలాగా మారింది. మామూలుగా ఒక పెద్ద హీరో సినిమా అది విడుదలైనటువంటి మూడు నుంచి ఐదు నెలల లోపల రిలీజ్ అయిపోతుంది టీవీల్లో, శాటిలైట్ ఛానల్స్లో. అప్పుడు అంతకుముందు కల్కి టూ చూసుకున్నా కానీ అది కూడా ఒక బ్లాక్ బస్టర్, ఆల్మోస్ట్ పదకొండు వందల పన్నెండు వందల కోట్ల రూపాయల గ్రాస్ని కలెక్ట్ చేసినటువంటి సినిమా అది. అది కూడా విత్ ఇన్ థియేటర్లో రిలీజ్ అయినటువంటి with in four to five మంత్స్లో శాటిలైట్లోకి వచ్చేసింది. అది జనవరిలో, ఈ సంవత్సరం జనవరిలో అది టెలికాస్ట్ అయ్యి, కాకపోతే ఊహించినటు రేంజ్లో మాత్రం దానికి టీవీఆర్ రాలేదు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మరి అసలు దేవర టూని ఏ ఛానల్, ఏ టెలివిజన్ ఛానల్ దాని హక్కుని కొనుగోలు చేసింది అనేది ఇప్పటికీ కూడా సమాచారం లేదు. ఇది ఒక అంతు చిక్కనటువంటి విషయంగా మారింది. స్టార్ మా ఛానలు అలాగే జీ తెలుగు ఛానలు పోటీలో ఉన్నాయి ఈ హక్కుల్ని, ఈ శాటిలైట్ హక్కుల్ని కొనుగోలు చేసే విషయంలోని గతంలో వార్తలు వచ్చాయి. కానీ ఏ ఛానల్ కొనుగోలు చేసింది అనేది ఇప్పటి వరకు కూడా తెలియలేదు. అసలు అమ్ముడయ్యాయా లేవా, దీనికి సంబంధించి శాటిలైట్ హక్కులు అమ్ముడయ్యాయా లేవా అనేది కూడా ఇప్పటికీ కూడా అంతు చెక్కనటువంటి వ్యవహారంగా మారింది. జూనియర్ ఎన్టీఆర్ కెరీర్లో అంటే ట్రిపుల్ ఆర్ తర్వాత అతను నటించినటువంటి సోలో హీరోగా నటించినటువంటి సినిమా, రాజమౌళితో వర్క్ చేసిన తర్వాత ఆ తర్వాత చేసే సినిమాలు ఖచ్చితంగా ఫ్లాప్ అవుతాయి అనేటువంటి ఆ నానుడి ఏదైతే ఉందో, ఒక జింక్స్ అనేది ఏదైతే ఉందో దాన్ని జూనియర్ ఎన్టీఆర్ దేవరతో బ్రేక్ చేశాడు అనేటువంటి కీర్తిని కూడా ఈ దేవర అనే సినిమాతోటి తారక్ సాధించాడు. మరి అలాంటి సినిమాకు ఇప్పటిదాకా ఎలాంటి సూచనలు శాటిలైట్ విడుదలకు సంబంధించి, శాటిలైట్ టీవీ టెలికాస్ట్కి సంబంధించి ఎందుకని ఎలాంటి సిగ్నల్ కూడా ఇప్పటిదాకా బయటికి రాలేదు అని ఆయన ఫ్యాన్స్ ఒక రకమైనటువంటి అంటే డైలమాలో ఉన్నారు, ఒక అయోమయంలో ఉన్నారు, ఫ్యాన్స్ ఒక ఫ్రస్ట్రేషన్లో ఉన్నారని చెప్పాలి. మరి అతి త్వరలోనే దానికి సంబంధించి ఏదైనా ఒక పాజిటివ్ ఒక రివీల్ ఏదైనా వస్తుందా ఫ్యాన్స్ని సంతోషపరుస్తూ, సో ఏ ఏ పలానా టైంలో పలానా ఛానల్లో ఇది టెలికాస్ట్ కాబోతుంది అనేటువంటి ఒక సమాచారం, ఒక వార్త వస్తే ఫ్యాన్స్కి ఒక పండగలాగా అవుతుంది. మరి అతి త్వరలోనే సో ఆ సమాచారం, ఆ వివరాలు బయటికి వస్తాయని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ కూడా ఆశిస్తూ ఉన్నారు. మరి వాళ్ళ ఆశలు ఫలిస్తాయా లేదా, దాని తర్వాత వచ్చినటువంటి బిగ్ బ్లాక్ బస్టర్ అయినటువంటి పుష్ప టూ కానివ్వండి, అలాగే ఈ సంవత్సరం జనవరిలో వచ్చినటువంటి గేమ్ చేంజర్ కానీ టెలికాస్ట్కి రెడీ అవుతూ ఉండటం ఈ నెలలోనే, వీటి దృష్ట్యా సో దేవరకు సంబంధించినటువంటి ఆ సమాచారం బయటికి రావాలి అని చెప్పేసి ఏదైతే ఫ్యాన్స్ కోరుకుంటున్నారో మరి వాళ్ళ ఆశలు తీరుతాయా లేదా, let us wait and see.